ద్విచక్ర వాహనదారులు రోడ్డు భద్రతను పాటిస్తూ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా సురక్షితంగా ప్రయాణం సాగించాలని తిరుపతి డివిజన్ రోడ్డు రవాణా శాఖ అధికారి మురళీమోహన్ కోరారు. తిరుపతిలోని రేణిగుంట రోడ్లో ఏర్పాటు చేసిన పృథ్వీ హీరో రెండవ బ్రాంచ్ను ఆయన ప్రారంభించారు. షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మురళీమోహన్, షోరూం అధినేత పృథ్వీ మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా షోరూం అధినేత పృథ్వీ మాట్లాడుతూ వినియోగదారులు తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందుతున్న ద్విచక్ర వాహనాల్ని తక్కువ ధరలో అందిస్తున్నామని, వారి ఆదరణతో రెండవ షోరూంను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు.
నమస్కారం. దాదాపు మేము పృథ్వీ హీరో ప్రారంభించి 8 సంవత్సరాలు అవుతోంది తిరుపతిలో. తిరుపతి ప్రజలు మమ్మల్ని ఎంతగానో స్వాగతించారు, ఎంతో బాగా రిసీవ్ చేసుకున్నారు, మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు. అందుకనే పెరుగుతున్నటువంటి మార్కెట్లో డిమాండ్ పెరుగుతుండడంతో ఇంకో బ్రాంచ్ రేణిగుంట రోడ్లో కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మా మీద నమ్మకాన్ని ఉంచినటువంటి తిరుపతి ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వాళ్ళు మాకు ఇస్తున్నటువంటి సపోర్ట్ని మేము ఎప్పుడు నిలబెట్టుకుంటామని, ఆ విశ్వాసాన్ని మేము కాపాడుకుంటామని, వాళ్ళకి నాణ్యమైన సర్వీస్ ఇస్తూ, అలాగే హీరో కూడా సోషల్ యాక్టివిటీస్లో ఎప్పుడు ముందుంటుంది. కోవిడ్ సమయంలో కానీ ఎప్పుడు ఏ సమస్య వచ్చినా తిరుపతిలో మేము హీరో బ్రాండ్ ముందున్నాము. అన్ని విషయాల్లో సేవా కార్యక్రమాల్లో ముందుంటూనే ఉన్నాం, ఇంకా ఉండబోతాం కూడా. ఇందాక మన సార్ చెప్పినట్టు రోడ్ సేఫ్టీ విషయం కూడా చాలా వరకు ప్రజలు కొంచెం ఇంకా ఇది అప్రమత్తం అవ్వాలి. ఎందుకంటే ఇంకా కూడా రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ఈ రాంగ్ రూట్లో పోవడము, ఈ యంగ్స్టర్స్ స్పీడింగ్ చేయడము, ఎట్లంటే అట్లా డ్రైవ్ చేస్తున్నారు. వీళ్ళు కూడా కొంచెం మీ ప్రవర్తన మారి మనము నలుగురికి ఆదర్శంగా ఉండాలి, కానీ అలా ఉండకూడదు అనే విధంగా యువత పేరు తెచ్చుకోకూడదు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తిరుపతి ప్రజలకు రెండో షోరూమ్ ఓపెన్ చేసే కెపాసిటీ మాకు ఇచ్చినందుకు వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
ఈరోజు ప్రారంభించడం చాలా శుభ పరిణామం. ఆల్రెడీ వీరు ఈ రవాణా వాహన రంగంలో అంచెలంచెలుగా ముందుకెళ్తున్నారు. బలము, దృఢ విశ్వాసము, ఆత్మ సంకల్పం, ఆత్మవిశ్వాసంతో కూడిన అనేక సవాళ్ళను ఎదుర్కొని వీళ్ళంతా కూడా విజయ పరంపరతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ రెండో షోరూం ప్రారంభించిన ఈ సందర్భంగా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా రోడ్ సేఫ్టీ దృష్ట్యా ప్రతి ఒక్కరూ కూడా ఈ షోరూం వాళ్ళందరూ కూడా మంచి మంచి రహదారి భద్రతా కార్యక్రమాలు, వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని ప్రజలకు కూడా వాహన రంగంలో కూడా అనేక రకాల సేవలు కూడా వారు కూడా అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా రోడ్ సేఫ్టీ అనేది ఉమ్మడి responsibility, it is the responsibility of all citizens. అందువల్ల దాన్ని గుర్తెరిగి వాళ్ళందరూ కూడా ముందుకు వస్తారు. అట్లాగే గతంలో జరిగిన రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా కూడా ఈ షోరూం వాళ్ళందరూ కూడా మాకు అనేక సహాయం అనేక కార్యక్రమాల్లో సహాయం చేయడం జరిగింది. సో వీరందరూ కూడా ముందుండి ఈ యొక్క రహదారి భద్రతను నడిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అట్లాగే ఈ షోరూం కూడా విజయ పరంపరలో ముందుకు పోవాలని చెప్పేసి, విజయకాంక్షతో ముందుకు ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.